హాయ్ అండి, hello, welcome back to my channel, it's me Prasanna. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మనకి బ్యూటిఫుల్ హారం అండి. అండ్ విత్ earrings కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. earrings అయితే చాలా అంటే చాలా చూడ్డానికి అయితే చాలా బాగున్నాయండి. అండ్ హారం వచ్చేసి లెంత్ కూడా బాగుంది. ఇది వచ్చి మనకి పర్ల్స్ హారం. ఇదైతే చాలా ట్రెండింగ్లో ఉందండి. చాలా అంటే చాలా సేల్స్ అయ్యాయి. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని చాలామంది సేల్ చేశారు. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్కి హండ్రెడ్ ఆఫ్ అని అస్సలు మర్చిపోకండి. So please subscribe it. And ఇది వచ్చి మనకి నెక్ necklace, మనకి ఇది నవరత్నాల స్టోన్స్తో ఉంది. అండ్ earrings వచ్చేసి చాలా డీసెంట్గా ఉన్నాయి. అండ్ మనకి లక్ష్మీదేవి రూప్స్ వచ్చాయి. చూడ్డానికి అయితే చాలా బాగుంది. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోకండి ఆఫర్స్ని. ఇంకోటి వచ్చేసి మనకి లక్ష్మీదేవి రూప్ హారము. ఇది కూడా మనకి.